అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా విజయవాడ సమీపంలో పోరంకి అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రీసెంట్గా ఈ మధ్య కాలంలో ఒక డైరీ ఫామ్లో ఒక అరుదైన, ఆశ్చర్యచకితమైన, అలానే ఆనందకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఆ సంఘటన గురించి ఆ డైరీ ఫామ్ నిర్వహిస్తున్న రోషన్ గారి మాటల ద్వారా మనం తెలుసుకుందాం. నమస్తే రోషన్ గారు.
నమస్తే సార్.
మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సార్, నాకు నెగటివ్ ప్లేస్ బీహారు. నా ఫ్యామిలీ అందరు ఇక్కడ వచ్చేసాను సార్.
ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది?
ఇక్కడ వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది సార్.
ఈ డైరీ ఫామ్లో ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
సార్, ఈ డైరీ ఫామ్లో నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను ఇక్కడ.
ఈ డైరీ ఫామ్ నేమ్ ఏంటి? దీని అసలు ఓనర్ నేమ్ ఏంటి? వారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
Dairy farm name sir Sri Satya lacto farm.
Okay.
Owner ఉండేది సార్ ఇక్కడ విజయవాడలో పంట కాలువ రోడ్లో విజయవాడలో ఉంటారు. ఓనర్ గారు నేము సిహెచ్ సతీష్ గారు, అంటే చలసాని సతీష్ గారు ఓనర్ గారు నేమ్.
ఆయన ఇప్పుడు అంటే విజయవాడలో ఉండట్లేదా?
విజయవాడలో మేడం ఉంటారు సార్, సార్ యుఎస్లో ఉంటున్నారు.
యుఎస్లో వర్క్ చేస్తారు, యుఎస్లో job
US job sir.
Okay. మరి ఈ డైరీ ఫామ్లో అంటే కంప్లీట్ యాక్టివిటీస్, రెస్పాన్సిబిలిటీస్ మీరే చూసేది?
నేనే చూస్తున్నాను సార్ మొత్తం.
ఈ డైరీ ఫామ్లో మీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి?
ఇప్పుడు ఇక్కడ నేను గుమస్తలాగా మొత్తం వర్క్ చేపిస్తాం, చేయటం ఇవన్నీ ఇక్కడ జరుగుతుంది sir.
Okay. A to Z
A to Z animals కొంటాం, అమ్మటం మొత్తం మనే చేస్తాం సార్.
మిల్క్ సేల్ కానీ మొత్తం A to Z.
మొత్తం A to Z sir నేను చూస్తున్నాను.
మీ డైరీ ఫామ్లో ఈ మధ్య ఒక ఆశ్చర్యమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది కదా, దాని గురించి ఒకసారి చూద్దామండి. ఇంతకుముందు మీతో చెప్పిన ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన ఏమిటంటే, ఇదే డైరీ ఫామ్లో ఒక ఆవు ఒకే కాన్పులో మూడు దూడలకి జన్మనిచ్చింది. ఇది తెలిసిన వారు, అలానే ఈ డైరీ యాజమాన్యం వారు, ఈ డైరీ నిర్వాహకులు కానీ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది, అలానే ఆనందపరిచింది. రోషన్ గారు, మీ డైరీ ఫామ్లో మిమ్మల్ని అలానే అందరినీ తెలిసిన వారందరినీ కూడా ఆశ్చర్యపరిచిన ఆ సంఘటన ఏంటి?
సార్ అసలు ఏంటంటే ఒకే అవుతే మూడు దూడ పడింది సార్.
ఒక కాన్పులో
ఒక్క కాన్పులోనే మూడు దూడ చాలా ప్యూర్ పర్ఫెక్ట్గా ఒంగోలు జాతిలో పడింది.
ఆ ఆవు ఇదేనా?
ఇదే సార్, ఇదే ఆవు.
ఈ ఆవు వయసు ఎంత?
Seven years sir.
ఈ ఆవు ఇప్పటి వరకు అంటే ఎన్ని ఈతలు ఇచ్చింది? అంటే ఎన్ని డెలివరీస్ అయ్యాయి దీనికి?
రెండు అయిపోయింది సార్, ఇప్పుడు three Third time ఇప్పుడు.
Third time. ఇంతకు ముందు రెండు కాన్పుల్లో అదే అలా నార్మల్గానే ఒక దూడే, ఒక కాన్పుకి ఒక దూడ ఇచ్చింది.
నార్మల్గానే సార్. అవును, ఒక దో ఒక దూడ ఇచ్చింది.
ఈ మూడో కాన్పులో మూడు దూడలను ఇచ్చింది.
అవును సార్.
ఓకే, ఇది మీరు అంటే ఇది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీకు ఏమన్నా సిమ్టమ్స్ కానీ ఏమన్నా తెలిసాయా అసలు?
ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు ఒక డాక్టర్ పిలిచి చెక్ చేయించాం సార్. అప్పుడు వాళ్ళైతే నాకు రెండు దూడ తగులుతుంది అన్నారు. ఓకే నేనే టూ అయితే అనుకున్నా ఫైనల్గానే.
ట్విన్స్ ఏమో అనుకున్నారు.
డెలివరీ అయ్యే టైంలో తిరిగి వచ్చింది సార్.
ఆ డెలివరీ టైంలో మీరు ఉన్నారా?
ఉన్నాను సార్.
అది ఫస్ట్ మీరు చూసినప్పుడు ఎలా ఎలా అసలు అసలు ఇన్సిడెంట్ జరిగిందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు డెలివరీ చేస్తున్న ఏ ఏ టైంలో జరిగింది ఇది డెలివరీ? అంటే ఎర్లీ మార్నింగా, నైట్ టైమా?
Morning time sir, morning nine thirty ఆ మధ్య టైం,
Early morning. ఏ టైము? ఉదయం డే టైంకి వచ్చే ఎర్లీ మార్నింగ్ అంటే nine thirty, morning nine థర్టీకి.
nine thirty nine thirty sir
ఆ డెలివరీ టైంలో మీరు ఉన్నారు కదా, ఈ ఆవు డెలివరీ టైంలో ఏదైనా ఇబ్బంది పడినట్టుగా బాగా సఫర్ అయిందా? నార్మల్ Delivery లాగానే అనిపించింది?
time. ఫస్ట్ నార్మల్ డెలివరీ లాగా అనిపించింది, కానీ తర్వాత బాగా నొప్పి వస్తే డాక్టర్ పిలిచాం సార్. డాక్టర్ పిలిచిన తర్వాత వాళ్ళు చేయి పెడితే ఏమండి ఎక్కడ అవుదండి, గన్నవరం తీసుకెళ్ళాలి అన్నారు. ఓకే సార్, గన్నవరం తీసుకెళ్తామంటే వైన్ మాట్లాడుకొని వెళ్ళాం సార్ గన్నవరం. గన్నవరం వెళ్తే అక్కడ డాక్టర్ చూశారు. అయితే డాక్టర్ గారు అక్కడ నార్మల్ డెలివరీని చేపించారు. కానీ రెండు దూర వచ్చేసిన తర్వాత కాసేపు ఆవు పడుకునే ఉన్నారు.
ఈ ఆవు ఓకే.
తర్వాత థర్డ్ కూడా దూడ కూడా వచ్చేసింది బయటికి. అందరికి ఎవరికి తెలీదు అసలు, అలా ఉంది. తర్వాత డాక్టర్ గారు అన్నారు, మాకు కూడా మన చేయి పెట్టి మాకు కూడా అంత పెద్ద అనుభవం తెలియట్లా, లోపల మూడు దూడలోనే
అని వాళ్ళకి కూడా ఎప్పుడు ఇట్లా జరగలేదు?
జరగలేదు. ఇప్పుడు అయితే అక్కడ అస్సలు జరగలేదు సార్ హాస్పిటల్లో కూడా, ఫస్ట్ టైం ఇది జరిగింది.
ఓకే, ఆ వెటర్నరీ డాక్టర్ కూడా ఆశ్చర్యపడ్డారు.
బాగా
మీరు ఆ టైంలో చూసి ఎలా ఇదయ్యారు?
బాగా అంటే
మూడు దూడలను ఒకేసారి చూశారు కదా,
అవును సార్, బాగా ఆశ్చర్యమైంది. అసలు ఎప్పటికీ తెలియట్లా అంత ప్రభుత్వంలో అలా జరిగి జరిగిందంటే ఎవరికీ తెలియదు.
ఊహించనిది.
అవును సార్, మా వాంటర్ కూడా బాగా ఆనందపడ్డారు, చాలా బాగుంది, ఇప్పుడు దాకా ఇలా జరగలేదు, ఫస్ట్ టైం.
మరి ఏదన్నా వీడియో కానీ వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ పంపించారా?
పంపించాను సార్, పంపించాను.
ఆ పుట్టిన మూడు దూడలు కూడా మగవా ఆడవా?
మోగా సార్.
ఓకే, కోడిదూడలు.
కోడదోలు
ఈ ఆవు అంటే న్యాచురల్ క్రాసింగ్ అండి, లేదంటే కృత్రిమ గర్భధారణ పద్ధతిలో చేశారా?
Natural crossing sir.
ఈ మూడు దూడలు పుట్టడం అనేది దీని హిస్టరీలో అంటే ప్రీవియస్ కాన్పులను కనుక చూసినట్లయితే ఒకే దూడే ఉంది. అంటే ఈ మూడో కాన్పులో అలా ఎలా జరిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మూడు అంటే మనకి కూడా తెలీదు ఫస్ట్, మనకి కూడా తెలీదు సార్.
అదే అదే అదే
మనకేనంటే డాక్టర్ చెప్పిన తర్వాత తెలిసిపోయింది, అప్పుడు రెండే ఉన్నాయి తెలిసిపోయింది,
రెండు ఉన్నట్టుగా ఆయనకి అర్థమైంది.
అర్థమైంది. కానీ డెలివరీ టైంలో మూడు ఉన్నాయి.
మరి ఈ ఆవు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే జనరల్గా మీ డైరీలో లే మీ డైరీ ఫామ్లో ప్రెగ్నెంట్గా ఉన్న గేదెలకి ఆవులకి ఎటువంటి ఫీడ్ ఇస్తుంటారు?
మామూలుగా అయితే ఒక యానిమల్స్కి సార్ పచ్చిగడ్డి ఇస్తాం.
ప్రెగ్నెంట్ వాటికి
ఆ యానిమల్స్కి పచ్చిగడ్డి ఇస్తాను, ఎండిగడ్డి ఇస్తాను. మామూలుగా దానా అన్ని నాలుగు కలిపేసి తౌడు బలపల్ మిక్చర్ అన్ని కలిపేసేసి మిక్స్ చేసి వేస్తాను
దాణాలో.
దానాలో.
దాణాలో ఏమేమి యాడ్ చేస్తారు? అది ఎట్లా?
దానాల్లో గోధుమ పొట్టు యాడ్ చేస్తాం సార్, తౌడు, తర్వాత ఇది కంది సున్ని, బల్పల్ మిక్చర్ నాలుగు మిక్స్ చేసేసి పడ యానిమల్స్కి ఈ ఒక యానిమల్స్ కాకుండా అన్నిటికీ సమానంగానే ఇస్తాం.
గోధుమ పట్టు, తౌడు,
ఒక టూ హండ్రెడ్ నుంచి టూ అండ్ హాఫ్ కేజీ దాకా ఇస్తాం ఒక పూటకి.
ఒక పూటకి. అట్లా ఎన్ని పూటలు ఇస్తారు
టూ టైమ్స్ ఇస్తాం, మార్నింగ్ ఈవినింగ్ దానా.
దాణా? ఈ గ్రాసాలు పచ్చి గ్రాసం ఏ టైంలో ఇస్తున్నారు, ఎండు గ్రాసం ఏ టైంలో ఇస్తారు?
పచ్చి గ్రాస్ అయితే మార్నింగ్ టైం ఇస్తాం సార్, ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో ఇస్తాం. ఈవినింగ్ అయితే సాయంత్రం పూటు ఎండిగడ్డి ఇస్తాం. అది కూడా అంటే కేజీ లెక్కలో ఇస్తాం.
ఎట్లా?
పచ్చిగడ్డి అయితే ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీ దాకా ఇస్తాం. ఎండిగడ్డి అయితే సెవెన్ కేజీస్ దాకా ఇస్తాం.
ఈ ఆవులు కానీ గేదెలు కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ అయితే ఫీడింగ్ బాగా జాగ్రత్తగా మేపుకోవాలి. అలాంటి కొన్ని కాల్షియం మినరల్ మిక్చర్ యాడ్ చేయాలి. అప్పుడు డెలివరీ టైంలో ఇబ్బంది రాకుండా డెలివరీ అయిపోతాయి. సో బాగా కేర్ తీసుకోవాలి.
జనరల్ ఏదైనా హెల్త్ చెకప్స్ అంటే దానిలో ఏదైనా డిఫరెన్స్ ఉంటే మీరే చూసుకుంటూ ఉంటారా?
చూసుకుంటాం,
అంటే రెగ్యు హెల్తీగా ఉందా, ఏదైనా డౌట్గా ఉంటే డా డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానీ ఏదైనా చేస్తుంటారా?
చేస్తాం సార్.
అంటే
ఇప్పుడు మ్యాక్సిమం ప్రెగ్నెంట్ యానిమల్స్ తినట్లేదు, నీళ్ళు తాగట్లేదు అంటే డాక్టర్కి కొంచెం ఫాలో చేస్తాం. ఆ డాక్టర్ వచ్చి చూసి చెక్ చేసి చెప్తున్నారు.
ఈ ఆవు జన్మనిచ్చిన దూడలు ఏజ్ ఎంత?
ఏజ్ దూడ ఏజా?
ఆ మూడు దూడల ఏజ్ నేను అడుగుతున్నాను.
ఓకే, వన్ మంత్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ మొత్తం అవుతుంది సార్ ఇప్పుడు డెలివరీ అయ్యి. టోటల్ ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది
Forty to forty five days అలా అవుతుంది.
అవుతుంది.
ఆ మూడు ఎలా ఉన్నాయి? మీరు డెలివరీ అయ్యే ఇప్పుడు మూడు దూడలు వచ్చినప్పుడు మీరు చూసి ఉంటారు, వాటి హెల్త్ ఎలా ఉంది, వాటి వెయిట్ ఎలా ఉంది అనేది చూసినప్పుడు ఎలా ఉంది, వాటి వెయిట్ ఎంత ఉన్నాయి పుట్టినప్పుడు?
పుట్టినప్పుడు ఒక్కొక్క యానిమల్స్ దూడలు వెయిట్ పదహారు కేజీ ఉంది సార్.
అది హెల్దీ వెయిట్.
హెల్దీ వెయిట్ నార్మల్గానే మామూలు దూడ ఎలా వస్తే సేమ్ అలాగే హెల్దీ వెయిట్ పదహారు కేజీ వచ్చింది.
ఆ మూడు దూడలు వెయిట్ పరంగా ఈక్వల్గానే ఉన్నాయా? ఒకటి కూడా తక్కువ వెయిట్తో ఏం పుట్టలేదు.
లేదు లేదు, సమానంగానే ఉన్నాయి
మరి అప్పుడు డాక్టర్ చూసి ఏమన్నారంటే వాటి హెల్త్ కండిషన్ అవి చూసి
అన్నారు. అన్నీ పర్ఫెక్ట్గా బాగానే ఉంది, డెలివరీ కూడా బాగానే ఉంది, దూడ కూడా హెల్దీగానే ఉంది, మీరు కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోండి అని చెప్పాడు.
ఒక దూడ పుట్టినాక ఆ దూడ ఎంత ఏజ్కి వచ్చినాక అది క్రాసింగ్కి రెడీగా అవుతుంది, ఎంత ఏజ్లో దాన్ని క్రాసింగ్ చేయించవచ్చు?
మించ్ మ్యాక్సిమం అయితే అది తయారు బాగా ఫీడింగ్ చేసి బాగా మేపుతారంటే ఫోర్ ఇయర్స్లో స్టార్ట్ అయిపోతుంది మినిమం.
ఫోర్ ఇయర్స్.
కొన్ని కొంచెం తొందరగా చేస్తుంది కానీ సెట్ అవ్వదు, మినిమం ఫోర్ ఇయర్స్ సెట్ అయిపోతుంది.
కాకపోతే మనం ఫోర్ ఇయర్స్ ఉంటే బెస్ట్. అది కన్సీ క్రాసింగ్ జరిగినాక ఎన్ని మంత్స్ దాని ప్రెగ్నెంట్ టైం, ఎన్ని మంత్స్కి డెలివరీ అవుతుంది సుమారుగా?
ఆవు అయితే nine months nine days rules బట్టి, కానీ వన్ టూ డేస్ ఎక్కువ తక్కువ కూడా అవుతుంది సార్.
సుమారుగా అయితే నైన్ మంత్స్ తర్వాత నైన్ డేస్కి అలా అవుతుంది.
నైన్ డేస్ అవుతుంది.
అలానే గేదె అయితే
గేదెలు అయితే టెన్ మంత్స్, అది పూర్తిగా టెన్ మంత్సే తీసుకుంటే.
ఓకే. ఏదైనా రోషన్ గారు, ఒక ఆవు ఒక కాన్పులో మూడు దూడలకి జన్మనివ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. అది మీ డైరీ ఫామ్లో ఏర్పడటం మీకు కూడా సంతోషాన్ని కలిగించే విషయం అని అనిపిస్తుంది.
అవును.
ఆ సంఘటన గురించి, రైతులకు అవసరమైన ఆ సంతోషకరమైనటువంటి సంఘటన గురించి, అలానే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆవులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలనే విషయాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే అండి, ఇప్పటి వరకు ఈ డైరీ ఫామ్లో ఒక ఆవు మూడు దూడలకి జన్మనిచ్చిన విషయాన్ని గురించి, వాటి విశేషాలను గురించి రోషన్ గారి మాటల ద్వారా మనం తెలుసుకున్నాం. అలానే నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ డైరీ ఫామ్ యొక్క పూర్తి నిర్వహణ గురించి, వాటి యొక్క డీటెయిల్స్ గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు సెలవు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.